ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమతే రామానుజాయ నమః. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం thiruppavai 21 పాసురం గురించి అయితే మనం విందాము. అమ్మవారు ఈ రోజున మనకి ఏం తెలియజేస్తున్నారు అనేటువంటి విషయములన్నీ కూడా మనం ఈ పాసురంలో అయితే విందాము. ముందుగా పాసురం విందాము. ஏத்தகளங்கள் எதிர்பொங்கி மீதளிப்ப மாத்தாதே பால் செறியும் வள்ளல் பெரும் பசுக்கள் ஆத்தப்படைத்தான் மகனே எரிவுராய் ஊத்தமுடையாய் பெரியாய் உலகனில் தோத்தமாய் நின்ற சுடரே துயிலழாய் மாத்தாருனக்கு வலுத்துலைந்து உன் வாசரக்கண் ஆத்தாது வந்து உன்னடி படியுமாப்போலே పోతియాం వందోం పొగళందు ఏలో రెంబావాయ్. మనము పాసురం విన్నాం కదా, ఇప్పుడు దీనికి భావం ఏంటి, అమ్మవారు మనకి ఏం తెలియజేస్తూ ఉన్నారు అనేటువంటి విషయము ఇప్పుడు మనము విందాము. భావంలో చెప్తూ ఉన్నారు, పొదుగు కింద నుంచిన కడవలు చరచర నిండి పొంగి పొరలునట్లు ఆగక పాలు స్రవించు అసంఖ్యాకములగు ఉదారములగు బలసిన ఆవులు గల నందగోపుని కుమారుడా మేల్కొనుము. ప్రమాణదార్ఢ్యముల గల మహామహిమ సంపన్న ఈ లోకంలో ఆవిర్భవించిన జ్యోతిస్వరూప నిద్ర నుంచి లెమ్ము. శత్రువులు నీ పరాక్రమమునకు లొంగి మేము కూడా నిన్ను వీడియుండలేక నీ పాదములనే స్తుతించి మంగళాశాసనము చేయుటకై వచ్చితిమి. పాలను పిడుకుటకై పొదుగులు గల క్రింద ఎన్ని భాండములుంచినను అవన్నీయూ పొంగి పొరలి పోవునట్లు క్షీరధారలను వర్షించే గోసంపద కలిగిన శ్రీ నందగోపుని కుమారుడైన ఓ శ్రీకృష్ణ మేల్కొని మమ్ము కనరావయ్యా.
ఆ ప్రతిహత ధైర్య సాహసములను కలిగినయును ఆశ్రిత పక్షపాతివై సర్వులకును ఆత్మస్వరూపుడు అయిన నీవు ఈ భూలోకమునందు అవతరించిన ఉజ్వల రత్న దీపమా, వేద ప్రమాణ ప్రసిద్ధుడా, ఆ వేదము చేతనైనను ఎరుకపడినంతటి మహామహిమాన్వితుడా, ఈ దీనులను కటాక్షించి మేలుకొనుము. శత్రువులెల్లరూ నీ పరాక్రమునకు తాళజాలక భయపడి నీకు ఓడిపోయి నీ వాకిట నిలిచి నన్ను శరణొచ్చిన రీతిని మేమందరము అనన్య ప్రయోజులమై నీవే తప్ప ఇతః పరంబొరుకమని నీ పాదానుదాసులమై వచ్చితిమి. నీ దాసులమైన మేమందరము నీ దివ్య కళ్యాణ గుణ సంకీర్తనము చెయ్యగా వచ్చినాము. నీ దివ్య మంగళ విగ్రహమునకు దివ్య మంగళాశాసనము చేయు నిల్చినాము స్వామి. నిన్నాశ్రయించి వచ్చిన మమ్ము కరుణించుటకు మేలుకొను స్వామి, లేచి రావయ్యా అని వేడుకుంటూ ఉన్నారు. ఇక్కడ అవతారికలో చెప్తూ ఉన్నారు, గోపికలు పురుషాకారభూతురాలగు నీలాదేవిని మేల్కొలిపిరి. ఆమె మేల్కొని, నేను మీలో ఒకదానిని కదా, నన్ను ఆశ్రయించిన మీకు ఎన్నడను లోపము ఉండదు. రండి మనమందరము కలిసి శ్రీకృష్ణుని మేల్కొలిపి అర్థింతుము అని తాను శ్రీకృష్ణ భగవానుని సమీపమునకు వారిని తోడ్కొని పోయి నీ గుణములకు ఓడి వచ్చినారము అనుగ్రహింపము అని నీ ఈ పాసురమున నీలాదేవి గోపికలతో కూడి శ్రీకృష్ణుని అర్థించుచూ ఉన్నది. నీలాకృష్ణులను మేల్కొల్పిన గోపికలందరూ నీలాదేవిని స్వామి కరుణా కటాక్ష వీక్షణ రసఝరిలో ఆనంద స్నానం చేయించమని ప్రార్థించారు కదా. మరి వారు ప్రార్థన విన్న ఆమె భోగ్య దశలో నేనును మీలో ఒకటినే కదా, కావున మనమంతా కలిసి శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే, శ్రీమతే నారాయణాయ నమః అని స్వామిని వేడుకుందామన్నది. ఈనాటి మాలికలో నీలాదేవితో కూడిన ఆండాళ్ళు తల్లి తమ సఖులందరితో కలిసి స్వామిని కృపజేయుడని ప్రార్థిస్తూ ఉన్నది, శ్రీకృష్ణుని మేలుకొలుపుతూ ఉన్నది.
ఈ పాసురులో చెప్తూ ఉన్నారు ఆచార్యుడి ద్వారా శరణాగతి. ఆండాళ్ తిరువుగళే శరణం. భగవంతుణ్ణి ఆశ్రయిస్తే ఫలితాలు దక్కుతాయో దక్కవో చెప్పలేం, కానీ నా సంశయోస్తి తద్భక్త పరిచర్య రతాత్మనాం. ఆ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని అందిచేటటువంటి భక్తగ్రేసురులైన ఆచారాశ్రయణం చేసిన వారికి సిద్ధి తప్పక కలిగే తీరును సంశయం అక్కర్లేదు అని నిరూపించారు. అయితే ఆచార్యులు యందు విశ్వాసం కలగటం కొంచెం కష్టం. ఎందుకంటే ఆచార్యులు కూడా మనలాగే ఉంటారు. భగవంతుని చేర్చడానికి వీరు తోడ్పడుతారని విశ్వాసం కలదు. ఆండాళ్ తిరుప్పావైలో కనిపించిన దాన్ని విశ్వసిస్తూ కనిపించని దాని వైపు సాగవలే అని నేర్పుతూ ఉంది. ఇక్కడ మనకు రెంటిపై విశ్వాసం కలవాలి. ఒకటి ఇక్కడ భగవంతుని చూపించే ఆచార్యుడి మీద ప్రేమ, ఆచార్యుడి మీద. రెండవది భగవంతునికి మరొక వైపు ఉన్న మనకు కనిపించే అర్చామూర్తి యందు మన కంటికి కనిపించేసరికి మనం నమ్మకం కలగటం కొంచెం కష్టం. అయితే ఈ యుగంలో మాత్రం కేవలం విగ్రహ రూపంలోనే కనిపిస్తాడు. ఇతర యుగాల్లో కృష్ణుడిగా రాముడిగా కనిపించేటట్టు తాను వచ్చాడు, కనిపిస్తూ ఉన్నాడు కదా. ఇంతనేంటి దేవుడు అని సామాన్యులే కాదు, వేదాధ్యయనం చేసిన చతుర్ముఖ బ్రహ్మ ఇంద్రుడంతటి వారే పొరపాటు పడక తప్పలేదు. ఇంద్రుడు దేవతలు అధిపతి, పరమ గర్విష్టి. అలాంటి వానికి ఇంద్రయాగం అని చేస్తూ ఉండేవారు గోకులంలో పెద్దలు. వానలు వచ్చేవాడు ఇంద్రుని వారి విశ్వాసం. ఒకరోజు గోకులంలో పెద్దలంతా ఇంద్రయాగం తలపెట్టారు. అందరూ ఇంద్రుడికి అర్పించడానికి పదార్థాలను తయారు చేస్తూ ఉన్నారు. అయితే కృష్ణుడికి ఇదేంటో తెలుసుకోవాలని కుతూహలపడి పెద్దలను అడిగాడు. అయితే వారు వర్షాలు ఇచ్చే వరుణుడు ఇంద్రుడికి ఆధీనంలో ఉంటాడు కదా, ఆ వర్షాలు వస్తేనే కదా మనకు పంటలు పండుతాయి, గోవులకు ఆహారం లభిస్తుంది, ఆ గోవులు పాడిపై మన జీవనం ఆధారపడి ఉంది, అందుకే చేస్తున్నాం అని చెప్పారు. అయితే ఇంద్రుడు దేవతల అధిపతి, ఒక ఉద్యోగి, ఇలాంటి వారందరూ తన ఆధీనంలో పనిచేస్తూ ఉన్నారు. వారు ఈ విశ్వం యొక్క స్థితి కోసం అలాంటిది తాను ఇక్కడే ఉంటుంటే తనను మరిచిపోయి ఆ ఇంద్రుడికి చేయటం ఏంటి, ఆ ఇంద్రుడు ఇవ్వాలన్న తాను వెనుక నుండి ఇస్తేనే కదా ఇవ్వగలడు అని ఆ ఇచ్చే వాణ్ణి నేను ఇక్కడే ఉండగా నన్ను కాదని చేస్తున్నారే అని శ్రీకృష్ణుడు అనుకున్నాడు. వాళ్ళందరికీ వాళ్ళందరికీ ఈ విషయము ఎలా తెలుపాలి అని అనుకుని అందరినీ ఒక దగ్గరకు చేర్చి, వానలు ఇచ్చేది ఇంద్రుడా కాదు, సూర్యుని శక్తికి సముద్రంలో నీరు మేఘాల్లా మారితే ఆపై గాలి వస్తే మన దగ్గరకు వస్తాయి. అయితే ఆ గోవర్ధన పర్వతం అడ్డుకోవడంచే మనకు వర్షంగా వస్తుంది. మనం గోవర్ధన పర్వతానికి ఈ పదార్థాలను అర్పించి కృతజ్ఞత తెలుపుకోవాలి అని విన్నవించుకున్నాడు. అందరికీ సబబే అనిపించింది. అందరూ ఆ గోవర్ధన పర్వతానికి ప్రార్థన అయితే చేశారు. ఆ పదార్థాలన్నీ సమర్పించారు. తానే పర్వతంలో ఆవేశించి నైవేద్యము పుచ్చుకున్నాడు. ఇంద్రుడికి పదార్థాలు అందకపోవడంచే ఆగ్రహించి 7 రోజులు వరుసగా రాళ్లవాన కురిపించాడు. ఇదిగో మనం చేసిన తప్పుకి ఇంద్రుడు ఆగ్రహించాడు కన్నయ్య అని అందరూ కృష్ణుని చేరగానే, మనం ఆరగింపు ఇచ్చిన ఆ కొండే మనల్ని కాపాడదా ఏం అంటూ ఒంటి వ్రేలుతో కొండను ఎత్తి అందరినీ రక్షించాడు. గోవర్ధనధారి అయ్యాడు ఆయన. ఇంద్రుడు తనకని అర్పించినవన్నీ తానే తినాలి అనుకున్నాడు. ఆ ఇంద్రుడిలోనూ ఉండేవాడు శ్రీకృష్ణుడే కదా. అయితే అదే శ్రీకృష్ణార్పణం అంటూ అని అనుకునేవాడైతే అన్ని పదార్థాలు ఉండేవి. నేనే తింటున్నాను, నాలోని పరమాత్మకు కాదు అని భావించేవాడు కాబట్టే ఇంద్రుడికి బుద్ధి చెప్పే పరిస్థితి కల్పించాడు కృష్ణుడు. ఇంద్రుడంతటి వానికి తన ప్రభువు ఇతను అని ఇంగితం లేదు. అంటే మనలాంటి సామాన్యులం మనం ఏం చెప్పగలం? అయితే ఇంద్రుడు దేవతల్లో ఒకడు. మరి ఆ దేవతలకందరికీ అధిపతిగా ఉండే చతుర్ముఖ బ్రహ్మ కూడా ఈ పరిస్థితి తప్పలేదు. గోకులంలో కృష్ణుని లీలలు అందరూ చెప్పుకుంటూ ఉంటే బ్రహ్మకు కూడా అసూయ కలిగి ఇదేదో చూడాలి అని గోకులంకు వచ్చాట. ఆ రోజు కృష్ణుడు ఆ గోపబాలుర మధ్య కూర్చుని సద్దులు ఆరగిస్తూ ఉండగా చూసి ఆ ఎంగిలి వేషాలు వేసేవాడా దేవుడంటే అని అనుకుని, ఈ వ్యక్తి ఏంటో ఇంద్రజాలం చేస్తున్నాడు, వీడికి బుద్ధి చెప్పవలే అని అనుకున్నాడు. గోవులను అపహరించి ఒక గుహలో దాచాడు. అంతలో ఒక గోపబాలుడు వచ్చి, కృష్ణ, మన గోవులు కనిపించటం లేదు అని చెప్పాడు. కృష్ణుడు వాటిని వెతుకుతూ అటు వెళ్ళగానే గోపబాలును అపహరించి మరొక గుహలో దాచాడు బ్రహ్మ. అయితే గోపబాలులను వదిలిపెడితే గోకుల్లోని వారంతా కృష్ణుని దేహ శుద్ధి చేస్తారు అని అనుకున్నాడు బ్రహ్మ.
ఇక బ్రహ్మలోకానికి బయలుదేరాడు బ్రహ్మ. ఇది చూసి శ్రీకృష్ణుడు బుద్ధి చెప్పాలని నిర్ణయించుకున్నాడు. ఎన్నెన్ని దూడలు, ఎన్నెన్ని గోవులు, ఎందరెందరు గోపబాలుడు బ్రహ్మ దాచాడో అందరి రూపాలు తనదిగా చేసుకున్నాడు కృష్ణుడు. అందరి రూపాలు ఆయనే దాల్చాడు. వారి వారి ప్రభుత్వంలో సహా ఏడాది కాలం అట్లానే ఉన్నాడు. గోకులంలో ఇప్పుడు అందరి రూపాల్లో ఉన్నది కృష్ణుడే అవటంతో గోకులమంతా ఆనందం తరింగితం అయ్యింది. ఇక్కడిది చేస్తూ బ్రహ్మలోకం వెళ్ళి బ్రహ్మ రూపు దాల్చి అక్కడి వారితో తన రూపు వేసుకుని ఒకడు వస్తాడు, బాగా శుద్ధి చెయ్యండి అని చెప్పి వచ్చాడు కృష్ణుడు. బ్రహ్మకు తన లోకంలో కూడా ఆదరణ లేకుండా పోయింది. నందగోకులం చేరి చూస్తే ఎక్కడి పిల్లలు అక్కడ, ఎక్కడి గోవులు అక్కడ కనిపించాయి. ఆశ్చర్యపడి తాను దాచిన గుహల్లో చూస్తే తను జాతిని కనిపించాయి. మళ్ళీ ఒకసారి జాగ్రత్తగా చూస్తే ప్రతి రూపంలో కృష్ణుడే కనిపించాడు. దీన్నే బ్రహ్మ విమోహన లీల అంటారు. అప్పుడు ఆ చిన్నారి కృష్ణుడిపై మూడు తలలు వాల్చి, స్వామి స్వరూపాన్ని కీర్తన చేసి ఎందుకు ఇచ్చావి బ్రహ్మ పదాన్ని, ఎంత పదవి కట్టబెట్టావో అంత గర్వం కూడా నాకు పెరిగింది. ఈ గర్వం లేని గోప జనం ఎంత అదృష్టవంతులయ్యా, అలాంటి వారి పాదధూళినైనా బాగుండేది అని బ్రహ్మ అంతటి వాడు పశ్చాత్తాపం చెంది దేవాదేవుడు శ్రీకృష్ణ భగవానుడు పాదాలపైన పడి ఏడవసాగాడు. అలాగే ఒక చిన్న స్వరూపం భగవంతుడు ధరించే సరికి మనకు ఒక అవజ్ఞత, చులకనా భావము ఏర్పడుతుంది. కనిపించకపోతే అమ్మో అంటాం, కనిపిస్తే ఓ సింతేనా అంటాం. మానవ సహజం. ఆనాడు బ్రహ్మ ఇంద్రులకి కనిపించే వాడిపై విశ్వాసము కలగలేదు. కారణము ఆచార్య అనుగ్రహం లేకపోవడం. అదే భగవంతుడు ఈనాడు అర్చాస్వరూపంలో ఉన్నాడు. అయితే కొందరు కనిపించే శక్తిని బట్టి తత్వాన్ని గుర్తించాలని, అది అగ్నిహోత్రంలో, ఆదిత్యంలో, జ్ఞాన హృదయాల్లో భగవంతుని దర్శించాలని చెప్పారు. సామాన్యులకి మానసిక ఆధారం కోసం ఏదో ఒక రూపం ఉండాలి కనుక మొదటి మెట్టుగా ఈ విగ్రహంలో చూడొచ్చు, ఆపై విగ్రహం లేకుండా శక్తి రూపాల్లో భగవంతుని చూడాలి అని చెప్పారు. కానీ అది తప్పు. ఒకటి తర్వాత ఒకటి పై పైకి చూపిస్తూ ఉన్నాయి కనుక కాలుస్తోంది కనుక అగ్ని ఆపై కాల్చకుండా నిత్యం కాంతినిస్తుంది.
కనుక సూర్యుడు ఆపే కదల్చకుండానే చైతన్యాన్ని కదుపుతోంది. కనుక హృదయాన్ని ఉపాసన చేస్తాం. ప్రతిమాను అప్రబుద్ధానాం అంటే విగ్రహం అనేది వీటికంటే ఏదో పైకే చెంది ఉండాలి. కేవలం శక్తిని బట్టేనా గుర్తించేది, శక్తిని బట్టేనా గుర్తించేది, తత్వం బట్టి కదా. అలా తత్వాన్ని గుర్తించగలిగేవాడు ప్రతిమ లేకుండా విగ్రహంలో గుర్తిస్తాడు. అలాంటి వాడు బాహిరమైన వంటివాడు, దృష్టి ఉండనివాడు మాత్రం గుర్తిస్తాడు. ఎలాగంటే ఒక విద్యుత్ తీగను చూసి అదేం కాలటం లేదు, అదేం ఒక విద్యుత్ తీగను చూస్తాం, అదేం కాలటం లేదు, వెలగటం లేదు, కానీ ముట్టుకుంటే ప్రాణం తీస్తుంది. కానీ అదే తీగ అంచుకు చేరగానే ఒక విద్యుత్ దీపాన్ని వెలిగిస్తుంది అని తెలిపినవాడు ఈ బాహిరమైన వంటి ఎందు దృష్టి లేకున్నా ఆ లోపల విద్యుత్ తత్వాన్ని తెలుసుకుని ఉంటాడే. అలాగే విగ్రహ స్వరూపం కదలకపోయినా భగవత్ సాక్షాత్కారానికి మొదటి మెట్టు కాదు, చివరి మెట్టు కూడా. విగ్రహంలో కూడా తత్వం ఉందని కాదు, విగ్రహమే తత్వం అని గ్రహించాలి. ఆండాళ్ తిరుప్పావై సారాంశము ఆ విగ్రహంపై విశ్వాసం కలిగించటమే. అందుకే ఆండాళ్ శ్రీ వెల్లిపుత్తూరులో వటపత్రసాయిని కొలిచింది, వెంకటాచలపతికి శరణాగతి చేసింది. తిరుమాలై జోల్ సుందరబాహునికి మొక్కుబడి చేసింది, శ్రీ రంగనాథుని చేరింది, శ్రీకృష్ణు మనసులో భావించింది, పాల్కడల స్వామిని పాడింది. ఈ నంటిలో తత్వం ఒకటే అని తన ఆచరణ ద్వారా మనకు చూపింది ఆండాళ్. అలాగే ఆచరణ ద్వారా భగవంతుని దర్శించవలనని తెలిపింది. భగవంతుని ఆరో స్వరూపంగా ఆచార్యులు చూడవచ్చని తెలియజేసింది. మొదట ఆ విశ్వాస పూర్ణత మనకు ఏర్పడితే ఆ పూర్ణత్వాన్ని మనం దర్శించగలం. నిన్న అమ్మని లేపారు. అమ్మ లేచి నేను మీ తోటిదాన్నే కదా, పదండి అందరం కలిసి స్వామిని లేపుదామని వీళ్లతో కలిసింది. ఇక మన వాళ్ళంతా స్వామి వద్దకు చేరి శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే అంటూ శరణాగతి చేస్తున్నారు. ఉపాయము భగవంతుడే అని మనకు తెలుసు. అమ్మ మనల్ని ఆయనతో చేర్చే ప్రాపకురాలిగా ఉంది. అమ్మ ద్వారా పొందిన జ్ఞానంతో మన వాళ్ళు ఇలా ప్రార్థన చేశారు. ఈరోజు మన వాళ్ళు మగనే కుమారుడా అరివురాయ్ తెలివి తెచ్చుకో అంటూ ఉన్నారు. అయితే మన వాళ్లకు శ్రీకృష్ణుని నేరుగా ఆశ్రయించకూడదు, ఆచార్యుడైన నందగోపుని ద్వారా ఆశ్రయించాలి అని తెలుసు.
అందుకే నందగోపుని లక్షణాలు తెలుపుతూ ఆతప్పడైతాన్ లెక్కకు అందనన్ని వళ్ళల్ పెరుం పసుక్కళ్ళు ఇచ్చే ఔదారం కలిగిన పశువులు. శ్రీకృష్ణునికి ఇదే ఉదార స్వభావం కదా, ఇది నందగోపుని సంబంధంతోనే కదా వచ్చింది. ఇచ్చే స్థితి తనది పుచ్చుకొని వాడిదే లోటు అన్నట్లు ఆ పశువులు ఎప్పుడూ వెళ్ళినా ఎవరు వెళ్ళినా పాలు ఇచ్చేవి. ఎలా ఇచ్చేవి ఆ పాలు అంటే ఎత్త కళంగళ్ ఎన్ని కుండలు పెట్టినా ఎదిర్ పొంగి మీదళిప్ప మాతాదే పాలు సొరియుమ్ పాలధారలు పొంగుతూ ఉంటాయి. ఆ పొంగటం క్రింది నుండా పాలు పొంగుతూ ఉన్నాయి అన్నట్లు ఇచ్చేవి. ఇక్కడ నందగోపుడు ఆచార్యుడు గోవులు శాస్త్రములు అధ్యయనం చేసిన మహనీయులు. ఆ శాస్త్రములు కఠినమైనవి. గోవులు వనం అంతా తిరిగి అక్కడికి వచ్చి పచ్చికను తిని అనుభవించి మనకు స్వచ్ఛమైన పాలను అందించినట్లే జ్ఞానులైన మహనీయులు శాస్త్రారణ్యాల్లో సంచరించి అక్కడికి క్లేశాలను తాము అనుభవించి తత్సారమైన భగవత్ గుణాలైనలైన పాలధారలను మనపై కురిపిస్తారు. కుండలు శిష్యుల్లాంటివి అనుకోవచ్చు. ఆ ఇవ్వడం నాలుగు కారణాలనే పొదుగుల ద్వారా ఇస్తూ ఉంటారు. తమకు పెద్దలు ఇచ్చారు కనుక ఇవ్వాలని కొందరు, ఆవలివాడు అడుగుతున్నాడే అని కొందరు, ఆవలివాడు కృష్ణుడు కష్టపడుతున్నాడే అని తీర్చడానికి కొందరు, తమకు తెలిసింది చెప్పకుండా ఉండలేక కొందరు ఇస్తూ ఉంటారు. అలాంటి జ్ఞానులందరిలో శిష్యులుగా గలవారు మన రామానుజాచార్యుల వారు. అలాంటి ఆచార్యుల వద్ద కుమారుడుగా ఉండే స్వామి తెలివి తెచ్చుకో, నీవు వచ్చింది గోకులానికి, నీవై కోరి వచ్చావు మాలాంటి వారి వద్దకి. పరమపదంలో నిత్య సూరుల వద్ద తన సంకల్పాన్ని గుర్తించి చేసేవారుండగా తనను తాను తెలియని వాడైనందుకే కదా మా మధ్యకు వచ్చి మా ఆరాధన అందుకుంటూ ఉన్నావు. ఇది మా పాలిట నీ దయ. ఓత్తముడియాయ్ పెరియాయ్, నీకు దృఢమైన ప్రమాణం నీకుంది. వెనుకాతల వైదిక వైద్యుడివి, ఆ వేదానికే అందని వాడివి. అలా అందని వాడివి ఉలంగిలిల్ తోత్తమాయ్ నిర్ణ మా మధ్యకు అందేవాడిలా వచ్చి సురడే దివ్య కాంతిలీడుతూ ఉన్నావు. మేం క్రమం తప్పకుండా మీ అమ్మ నాన్నను లేపి వారి ఆజ్ఞలతో వచ్చావు. తుయిల్ ఎరాయ్ తెలివి తెచ్చుకో. వాళ్ళు ఎట్లా వచ్చారో విన్నవించుకున్నారు. మా మత్తార్ శత్రువులైన వాళ్ళు ఉనక్కువళి తొలైందు వాళ్ళ బలాన్ని ప్రక్కన పెట్టుకుని ఉన్న వాసర్కణ్ నీ ద్వారం ముందు పడిగాపులు పడేవాళ్ళ అత్తాదు వందు ఎక్కడైతే నీ బాణాల దెబ్బలకు భయపడి ఉన్న అని పణియాయ పణియుమా పోలే నీ పాదాలను సేవించుకునేటట్లుగా వస్తారే, మేము అలానే వచ్చాం. దీంతో స్వామికి బాధ అయ్యి నీకు శత్రువుల పరిస్థితి ఎందుకు వచ్చింది అన్నట్లుగా బాధపడ్డాడు. లేదయ్యా, పుత్యాం వందోం, మేం కూడా ఒకనాడు వాళ్ళకేం తీసిపోలేదయ్యా. ఒకప్పుడు మేం అభిమానం కలిగి మేం నీ దగ్గరికి రావటం ఏంటి అనుకునే వాళ్ళం, కానీ నీ వంటి వాడిని ఇక్కడికి దిగి వచ్చాం, మా దగ్గరికి కూడా రాగలవు నీ, కానీ మేం ఆగలేకపోతున్నాం. ఆర్తి తక్కుటుకోలేక నీ పాద ఆశ్రయణం కోసం వచ్చాం. అయితే శత్రువాళ్ళు వాళ్ళ శరీరాన్ని కాపాడుకోవడానికి నీ దగ్గరికి శరణు అంటూ వస్తారు. మేము మా ఆత్మరక్షణ కోసం వచ్చాం. వాళ్ళు నీ బలానికి లొంగి వస్తే మేము నీ గుణాలను లొంగి వచ్చాం. వాళ్ళు నీ బాణాల దెబ్బలకు తట్టుకోలేక వస్తే మేం నీ కళ్యాణ గుణాల దెబ్బలకు తట్టుకోలేక నీ కళ్యాణ గుణాల కీర్తన చేద్దామని వచ్చామయ్యా. పొగరందు ఆనందోతు వచ్చాం. పొగరందు అంటే ఆనందంతో వచ్చాం. ఇకపై అంతా నీ బాధ్యత అంటూ శరణాగతి చేశారు. మనము 21వ పాసురం తిరుప్పావైలో 21వ పాసురం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత 22వ పాసురం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. గోదాదేవి అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. ఆండాళ్ తిరువగళై శరణం.